News arrival 7 channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు.
దర్శి నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు చాలా కుంటుపడ్డాయంటూ అభివృద్ధి పథంలో దర్శి నియోజకవర్గాన్ని నడిపిస్తానంటూ నిరుద్యోగ సమస్య మెయిన్ కాన్సెప్టుగా ముందుకు వెళ్తున్నానని తెలిపారు. అంతేకాకుండా మా మీడియా ప్రతినిధి సీనియర్ జర్నలిస్ట్ శ్యామ్ అడిగిన ప్రశ్నలకు ఆయన మాట్లాడుతూ దొనకొండలో సాగునీరు, త్రాగునీరు, ఇండస్ట్రియల్ కారిడార్, ఉపాధి హామీ, వలస కూలీలు పలు అంశములపై అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని భరోసా ఇచ్చారు.
వ్యక్తిత్వం కలిగిన వారు, వారి స్వభావం ఎలాంటిది, అలాగే వారు దర్శి నియోజకవర్గ ప్రజలకి నిజంగా ఏమైనా చేశారా, లేదా చేయాలన్న తపన వాళ్ళకు ఉందా అనేది దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. వాళ్ళకి భిన్నంగా మీరు వస్తున్నప్పుడు మీ స్టాండ్ ఏంటి? పార్టీ తరపు నుంచి కాకుండా మా జనసేన పార్టీ ఇది చేస్తుంది, 25,000 మంది.
దొనకొండకు సంబంధించి ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఎంతో ఉంది. దానికి సంబంధించి మనం ఆల్రెడీ 100 వాటర్ ప్లాంట్లు నియోజకవర్గం మొత్తం చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది. దానిలో భాగంగా మోడల్ వాటర్ ప్లాంట్ మన దొనకొండ మండలంలోనే చేయబోతా ఉన్నాం ఒకటి. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలకు సంబంధించి దొనకొండ ఇండస్ట్రియల్ కారిడారు ఏమి డెవలప్ చేయకపోవటం వల్ల ఎంతో మంది నిరుద్యోగులు ఎక్కువే ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా దానికి సంబంధించి వలసలు వెళ్తా ఉన్నారు. దానికి సంబంధించి మనం జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కొత్త కంపెనీలు తేటం అయితేనే ఇంజనీరింగ్ విద్యా అవకాశాలు కల్పించబోతా ఉన్నాం.
అంతే కదా సార్. దొనకొండ రైల్వే స్టేషన్ విషయానికి వచ్చేసి ట్రైన్లు అయితే ఈరోజు మేము ఆగట్లేదు. అది ఇదివరకు అన్ని ఎక్స్ప్రెస్ లాగే సార్, ఇప్పుడు ఏ ఎక్స్ప్రెస్ కూడా మాకు ఆగట్లేదు. వాటి గురించి మీరు
తప్పకుండా అది రైల్వే బోర్డుకు సంబంధించిన విషయం, తప్పకుండా మన రిప్రజెంటేషన్ ఇచ్చి ఇక్కడ ఆగే విధంగా కోరుకుంటూ చేస్తాము. అదేవిధంగా డబుల్ లైన్ చేసేది బెంగళూరు డబుల్ లైన్ చేస్తే మనకు లాజిస్టిక్స్ సంబంధించి సప్లై చైన్కి సంబంధించి బెంగళూరు చేయడానికి ఎన్నో అవకాశం ఉంది మనకి. వాటన్నిటికి సంబంధించి మేము తప్పకుండా కృషి చేస్తాం.
వాటర్ విషయంలో చాలా వెనకబడి ఉంది సార్.
వాటర్ డ్రింకింగ్ వాటర్, అదే సాగునీరు తాగునీరుకు సంబంధించి మనం ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది. పల్లెటూరులో ఎంతో మంది చిన్నపిల్లలు ఇబ్బంది పడి ఫ్లోరోసిస్, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ లేకుండా ఉన్న దానివల్లే వాళ్ళు సగం వలస వెళ్తా ఉన్నారు టౌన్లకి. వాటిని ఆపాలంటే మేము వాటర్ ప్లాంట్లకి మొదలు పెట్టబోతా ఉన్నాం ముందే. అదేవిధంగా సాగునీరుకు సంబంధించి శాశ్వత ప్రణాళికతోటి త్వరలో మేము ముందుకు వస్తాం.
Thank you.
పర్సనల్గా కూడా మేనిఫెస్టో ఇక్కడ పెట్టి ఏ కంపెనీలు వస్తాయి, ఎలా వస్తాయి, ముందే మేము వాళ్ళ కంపెనీ వాళ్ళని తీసుకొచ్చి కూడా ఇక్కడ మన ప్రజలకు అండగా నిలవాలనేదే మా ఆలోచన.
గత పాలకుల గురించి జనసేన పార్టీ ఏంటంటే ఒకళ్ళని విమర్శించే విధానం ఎప్పుడూ ఉండదు. వాళ్ళు చెప్పింది చేయకపోతే ప్రశ్నిస్తాము, ఎవరైతే ప్రజలకి అండగా నిలబడతామో, అదేవిధంగా ఏం అభివృద్ధి చేయాలనేది మాకు ఒక విజన్. ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్, కళ్యాణ్ గారు చెప్పినట్టు ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్, మనం ఏదైతే ప్రజలకు చేయబోతా ఉన్నామో అది ఇప్పటి నుంచే చూపించి అది చేసి నిలబడి ప్రజలకు అండగా నిలబడాలనేదే మా కోరిక. Thank you. Party అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనే దానికి పక్కన పెడితే ముందు మేమంటే ఏందో చూపించబోతా ఉన్నాం. ఒకటి రైతు సోదరులకు సంబంధించి మనమందరం మీరు చూశారు జాతీయ స్థాయిలో ఎలా చేసాం ఎడ్ల పందాలు, మన దర్శి అనేది గుర్తింపునివ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా. అదే ఎవరమ్మా ఫోను. అదేవిధంగా జాబ్ నిరుద్యోగులకు సంబంధించి మెగా జాబ్ మేళ 5,000 ఉద్యోగాలు దర్శి నియోజకవర్గం సంబంధించి ఈ నెలలోనే పెట్టబోతా ఉన్నాం. ఇది మాకు పదవుల గురించి ఒక ఎమ్మెల్యే అయితేనే చేస్తాము, మేము అధికారంలోకి వస్తే చేస్తాము అనే కాకుండా ఇప్పటి నుంచే మా Garikapati charitable trust, Janasena party, Telugu Desam party ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా 5,000 ఉద్యోగాలు ఇది ముందే చేయబోతా ఉన్నాం. ఇదేంటంటే ఇది శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు మేము ఎలా అండగా నిలబడతాం అనే దానికి ఇది ఒక నిదర్శనంగా భావించాలని కోరుకుంటా ఉన్నాం.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.